ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో, ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో, ఆనందగానముతో ఆర్భాటనాదముతో, ఆనందగానముతో ఆర్భాటనాదముతో ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో, ఆరాధించెదను నిన్ను. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అందరూ బాగుండాలని ఆశిస్తూ తమిళనాడులో ఒక ఫేమస్ చర్చ్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది అందరికీ తెలిసిన చర్చే. కాకపోతే థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ డిసెంబర్లో వెళ్ళి వచ్చాము. మెయిన్ చర్చ్ నుంచి మేరీమాత చర్చ్కి ఒక టూ కిలోమీటర్స్ ఈ శాండ్తో పాత్ ఉంటుంది. దీని మీద కోరికలు ఏమైనా ఉంటే అవి నెరవేరాలని ప్రార్థించుకుంటూ మోకాళ్ళ మీద వెళ్తారనమాట ఈ చర్చ్ నుంచి ఆ చర్చ్ వరకు. మరీ మోకాళ్ళ మీద వెళ్ళలేము అనుకునే వాళ్ళు నడిచే వెళ్తారనమాట ఈ చివరి నుంచి ఆ చివరికి. అప్పుడు మేము వెళ్ళినప్పుడైతే ఇలాగేమీ లేదు. అప్పట్లో సముద్రం ఒడ్డున ఒక మూడు చర్చిలు మాత్రమే చాలా క్లియర్గా కనిపించేవి. ఇప్పుడు జనాలు ఎక్కువైపోయారు, షాప్స్ ఎక్కువైపోయినాయి, హోటల్స్, చర్చెస్ కూడా చాలా నిర్మించారు. అప్పట్లో అయితే తెలుగు సర్వీసు అలాగే ఉండేది కాదు. ఇప్పుడైతే డైలీ ఎయిట్ ఓ క్లాక్కి తెలుగు సర్వీస్ ఉంటుంది. ఒకరోజు మేము కూడా సర్వీస్కి అటెండ్ అయ్యాము, చాలా హ్యాపీ అనిపించింది. అటువైపు వెళ్ళినప్పుడు మీరు విజిట్ చేయండి. Thank you for watching.